హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. నా గిరిక ముగ్గుల వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా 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 thanks అండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సంక్రాంతి ముగ్గులు వేసి చూపిస్తున్నా కదండి. సంక్రాంతి ముగ్గులో ఈ ముగ్గు వచ్చేసి తీగ మల్లె పందిరి అండి. ఈ ముగ్గు పేరు చాలా బాగుంటుంది. మల్లె పందిరి ముగ్గు లాగానే కానీ ఇది కొంచెం లైట్గా వస్తుంది. అన్నీ స్వస్తిక్ షేప్లో వస్తాయి. దానికోసం ఎన్ని అంటే ఇది సూటి చుక్కలు పెట్టుకోవడమే. ఈ ప్లేసులు అనేటివి ఎన్నైనా పెట్టుకోవచ్చు. అయితే నేనైతే ఈరోజు 7 పెట్టినా అండి. 7 5 3 1 పెట్టేసి వాటిని ఇట్లా కలుపుకోవడమే అనమాట. ఎస్ లాగా కలిపితే స్వస్తిక్ షేప్లో కలుపుకుంటే అన్నీ మనకి కలుస్తాయి అన్నమాట. ఇట్లా అన్నీ స్వస్తిక్ షేప్లో కనిపిస్తాయి. కానీ చాలా బాగుంటుందండి ముగ్గు. మీరైతే కొంచెం చూసి నేర్చుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అయితే పెద్దగా వేద్దామని చెప్పేసి అయితే ఈ ప్లేస్కి అయితే వెళ్ళి వేసిన అనమాట. ఎలా ఉందో చూసి ఒక్క లైక్ అయితే కొట్టండి వీడియోకి ప్లీజ్. అయితే నేను గిరిక ముగ్గులు వేస్తూ ఉంటా కదా, గిరిక ముగ్గులు వేస్తూ ఉంటే గిరికలోకి ఏ ముగ్గు వాడుతున్నారని చాలామంది చాలాసార్లు అడిగారు. నేను కూడా చాలాసార్లు చెప్పిన, అయినా కానీ వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, నేను చెప్పాలి. సో నేను గిరికలోకి రాయి ముగ్గు వాడుతా అండి. రాయి ముగ్గులోకి బియ్యపిండి కలుపుతా అండి. ఒక కప్పు రాయి ముగ్గుకి ఒక కప్పు బియ్యపిండి కలుపుతా. కలిపితే అది ఇట్లా నీట్గా వస్తుంది అనమాట. షైనింగ్ ముగ్గు అనేది గిరికలో ఆగదు, షైనింగ్ ముగ్గు జారిపోతూ ఉంటుంది. అందుకే నేను షైనింగ్ ముగ్గు ఈ దీంట్లోకి మాత్రం వాడను. చుక్కల ముగ్గులకి షైనింగ్ ముగ్గు వాడతా, గిరికలకి మాత్రం రాయి ముగ్గే వాడతా అనమాట. సో ఇట్లా వస్తుంది. గిరికలో ముగ్గు ఆగట్లేదు అని అంటే ఆ ముగ్గు ప్రాబ్లం ఏంటి అని అంటే అది షైనింగ్ ముగ్గు అండి, ఆగదు. ఆపిన దగ్గర ఆగాలి అంటే మాత్రం ఇది కొంచెం ఇట్లా మెత్త మెత్తగా ఉంటుంది కాబట్టి ముగ్గు దాంట్లో మనం ఆపిన చోట మాత్రం ఆగిపోతుంది. ఈ గిరికల రాయి ముగ్గే వాడాలి. అది నేను చాలాసార్లు చెప్పినా అండి, అయినా కానీ అడుగుతారు కదా, అడిగిన వాళ్ళకి ఆన్సర్ చేయాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. ప్రతి వీడియోలో చెప్పాలి కదా, వాళ్ళు అడుగుతున్నారు. ఇదండి ఈ తీగ మల్లె పందిరి ముగ్గు. దానికి బార్డర్ ఇట్లా వేసుకోవాలి. ఈ బార్డర్ కూడా ఎన్నంటని పెట్టేసి మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. సో నేను మూడు ప్లేసులు పెట్టి అయితే ఇట్లా కలిపి బార్డర్ అయితే వేసిన అనమాట. ముగ్గులన్నిటికీ బార్డర్స్ కూడా మనం ఏ ముగ్గు అయితే వేసుకుంటామో ఆ ముగ్గులాగానే బార్డర్స్ కూడా వేసుకోవచ్చు ఈ సంక్రాంతి ముగ్గులో. అది మాత్రం బాగుంటుందండి. ఇప్పుడు మనం తీగ మల్లె పందిరి వేస్తే దానికి తగ్గట్టు అట్లా ప్లేసులు పెట్టేసి వాటిలాగానే బార్డర్స్ అయితే వేసిన అనమాట. చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you.